మా కార్పొరేషన్ ఎదగలేకపోతుంది. కాబట్టి దీని నుండి మున్సిపల్కి మేము కట్టే ఇంట్రెస్ట్ అన్నా మాకు ఇది చేయవలసిందిగా మేము కన్సర్న్ మంత్రివర్యుల్ని, మా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష.
రామానాయుడు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు అడిగినటువంటి అడవిపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో, మరి ఇది హంద్రీనివా సంబంధించినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో అది ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల చిట్ట చివర ఉన్నటువంటి రిజర్వాయర్ అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్ మనం పనులు పూర్తి చేసుకుంటే గౌరవ సభ్యులు చెప్పినట్లుగానే ఏదైతే పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, పూతలపట్టు, చిత్తూరు అంటే ఒక ఐదు కాన్స్టిట్యున్సీలు పదిహేను మండలాలకు సంబంధించి దగ్గర దగ్గర ఎనభై వేల వంద ఎకరాల ఆయకట్టుకి ఇది సాగునీరు త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. అయితే ఈ పనులన్నీ కూడా గౌరవ సభ్యులు చెప్పినట్లుగా రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ అడవిపల్లి రిజర్వాయర్కి సంబంధించిన పనులు అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అయితే ఏదైతే దురదృష్టం అంటే ఈ అడవిపల్లి రిజర్వాయర్కి ఏదైతే వాటర్ సోర్స్ ఏదైతే ఉందో, అంటే ఈ హంద్రీనివా మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే వాటర్ రావాల్సి ఉందో ఆ మెయిన్ కెనాల్కి సంబంధించినటువంటి వర్క్స్, అదేవిధంగా ఈ రిజర్వాయర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే నేవా బ్రాంచ్ కెనాల్, అదేవిధంగా వాయల్పాడు బ్రాంచ్ కెనాల్ ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా గత ఐదు సంవత్సరాలు అంటే రిజర్వాయర్ వంద శాతం పూర్తయింది, మిగిలినటువంటి బ్యాలెన్స్ ఏదైతే పనులు ఏవైతే ఉన్నాయో అవి సున్నా అధ్యక్ష గత ఐదు సంవత్సరాల పాలనలో అధ్యక్ష. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాయలసీమ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో చాలా క్లియర్గా ఏదైతే ఈ అడవిపల్లి రిజర్వాయర్కి సంబంధించినటువంటి నీరు అందించేటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో దానికి రెండు అడ్డంకులు అంటే ప్రధానంగా మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష డిపార్ట్మెంట్ ద్వారా. ఏదైతే నాలుగు వందల కిలోమీటర్ల నుంచి నాలుగు వందల తొంభై కిలోమీటర్ల మధ్య రెండు వందల మీటర్ల ఎర్త్ వరకు, అదేవిధంగా టన్నెల్ లైనింగ్ సిక్స్ స్ట్రక్చర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇది రెండు వందల పది కోట్ల రూపాయలు దానికి ప్రతిపాదనలు. అదేవిధంగా నాలుగు వందల తొంభై కిలోమీటర్ల నుండి ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల వరకు కూడా three hundred metres earth work balance, అదేవిధంగా తొమ్మిది స్ట్రక్చర్స్ బ్యాలెన్స్ భూసేకరణ దీనికి ఒక డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. అదేవిధంగా నేవా బ్రాంచ్ కెనాల్కు సంబంధించి తొమ్మిది వందల ఇరవై ఐదు మీటర్ల ఎర్త్ వర్క్, నలభై ఐదు స్ట్రక్చర్స్ బ్యాలెన్స్ ఉన్నాయి అధ్యక్ష. దీనికి ఒక అరవై ఐదు కోట్ల రూపాయలు, టోటల్గా ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఏదైతే గౌరవ సభ్యులు ఏదైతే అడిగారో అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. తొందరలోనే అవన్నీ కూడా మేము టెండర్స్ ప్రక్రియని తీసుకుని ఆ పనులు ప్రారంభిస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అయితే దీనికి మెయిన్గా మనం ఏదైతే ఆయన చెప్పినట్లుగా ఆ యొక్క అడవిపల్లి రిజర్వాయర్ని మనం పూర్తి చేసుకుని ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని డెవలప్ చేసుకున్నా కూడా వాళ్ళకి నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే హంద్రీనివాకి ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లు చిట్ట చివరన రిజర్వాయర్ ఏదైతే హంద్రీనీవా ఏదైతే ఉందో మెయిన్ కెనాల్లో నీరు వస్తేనే ఆ జలాశయానికి నీరు వచ్చేటువంటి పరిస్థితి అధ్యక్ష. అది గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనీవాని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకి ఆ రోజు మోటార్స్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. దురదృష్టం గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మూడు వేల ఎనిమిది వందల యాభైకి మోటార్స్ ఉన్నా కూడా ఏదైతే హంద్రీనీవా మెయిన్ కెనాల్ వైండింగ్ కానీ లైనింగ్ కానీ చేయకపోవడం వల్ల ఈరోజు కేవలం పద్దెనిమిది వందల క్యూసెక్లు మాత్రమే దాని యూటిలైజేషన్ ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఆ పద్దెనిమిది వందల క్యూసెక్లు కూడా వచ్చేటప్పటికి అంటే ఒక ఐస్ ముక్క ఈ చేతిలో పెట్టి ఇప్పుడు చేతులు మారే కొద్ది కరిగిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమి మేలకంటే ఎలా ఉంటుందో అదేవిధంగా నేను కూడా హంద్రీనీవాని పరిశీలిస్తే మాల్యాల దగ్గర పద్దెనిమిది వందలు మరి వస్తూ ఉంటే మరి అది కిందకు వచ్చే సమయానికి ఏమి మిగిలినటువంటి పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అందులో రెండు వందల పదహారు కిలోమీటర్లు జీడిపల్లి దగ్గరికి వచ్చేటప్పటికి ఆ పద్దెనిమిది వందలు పన్నెండు వందల క్యూసెక్లు వస్తుంది అధ్యక్ష. మళ్ళీ తర్వాత నాలుగు వందల కిలోమీటర్లు పుంగనూరు కాడికి వచ్చేటప్పటికి అది మూడు వందల క్యూసెక్లు మిగులుతుంది అధ్యక్ష. కడకి ఆయన జలాశయంకి వచ్చేటప్పటికి సున్నా అవుతుంది అధ్యక్ష. అందుకే అంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ అధ్యక్ష, ప్రశ్న అయిందైనా దానికి సంబంధించి హంద్రీనీవా సంబంధించి చాలా మంది సభ్యులు ఉన్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆల్రెడీ దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ కూడా ఇప్పుడు ఫైనాన్స్ లో పెట్టి హంద్రీనీవాకి ఎక్స్టెన్షన్ వైండింగ్ అండ్ లైనింగ్ కూడా పూర్తి చేయమని, ఇప్పుడు ఏదైతే మోటార్లు ఏవైతే ఉన్నాయో అంటే మూడు వేల ఎనిమిది వందలు మాల్యాల్లో ఎక్స్టెండ్ చేయడం ద్వారా ఇప్పుడు ఏదైతే జీడిపిలు అంటే ప్రజెంట్ మరి పన్నెండు వందలు వస్తుంటే దానికి ఇరవై ఎనిమిది వందలు వస్తుంది అధ్యక్ష మనం ఎక్స్టెండ్ చేయడం వల్ల. తద్వారా నాలుగు వందల కిలోమీటర్ పుంగనూరు ప్రజెంట్ మూడు వందలు వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మనం ఎక్స్టెండ్ చేయడం వల్ల పదహారు వందల యాభై వస్తుంది అధ్యక్ష. ఆ పదహారు వందల యాభై దగ్గర నుంచి అటు పుంగనూరుకి ఎనిమిది వందల నలభై పోతే ఇటు ఏదైతే అడవిపల్లికి ఇంకా ఎనిమిది వందల పది ఉంటుంది అధ్యక్ష. అంటే ఈ రకంగా ఒక సమగ్రంగా ఏదైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి అడుగు కూడా ప్రతి ఆఖరి ఎకరానికి కూడా సాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి ఆలోచనల ప్రకారమే హంద్రీనీవాని ముందుకు తీసుకెళ్తున్నాం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఈ సంవత్సరం అంటే మేము ఈ ఐదు నెలల కాలంలోనే ఈ హంద్రీనీవాకి ఇప్పుడు ఇరవై ఆరు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పుడు టెండర్స్ పిలవడానికి ఇప్పుడు ఫైనాన్స్ లో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది అధ్యక్ష. ఈ ఇరవై ఆరు వందల కోట్లతో పాటుగా అడవిపల్లి రిజర్వాయర్ సంబంధించి మూడు వందల యాభై కోట్లు అంటే ఇరవై తొమ్మిది యాభై కోట్లు అంటే దగ్గర దగ్గర ఇంత ఆర్థిక పరిస్థితి ఇంత అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నా కూడా హంద్రీనీవాకు ఈ మొదటి ఐదు నెలల్లోనే మూడు వేల కోట్ల రూపాయలు అక్షరాల ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెడుతూ ఉందని అంటే ఆ యొక్క హంద్రీనీవాని పూర్తి చేయడానికి ఆ యొక్క రాయలసీమ కరువు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అంటే అటు అనంతపురం, కర్నూలు, సత్యసాయి, చిత్తూరు ఇటువంటి జిల్లాలన్నిటికీ కూడా ఆ సాగునీరు తాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు. చాలా శ్రద్ధ చూపెట్టారు మీ సమస్య మీద.
పెట్టి మనము ఆరు ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉంది. తర్వాత కలకల శ్రీనివాసపురం దగ్గర ఒక పది ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉంది. అంటే రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆరు ఎకరాలు పది ఎకరాలు మనం ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసుకోలేకపోతే ఇన్ని సంవత్సరాలైనా కూడా కలెక్టర్ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పి ఫస్ట్ అది అక్కడ ల్యాండ్ అక్విజిషన్ అయితేనే మన నీళ్లు వస్తాయి. కాబట్టి మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా, ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు. కనీసం ఆరు నెలలు సంవత్సరంలో ఉన్న మనకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి పీలేరు కాన్స్టిట్యున్సీకి ఎనభై రెండు వేల ఎకరాలు నీళ్లు రావాలని కోరుకుంటున్నారు. ధన్యవాదాలు అధ్యక్ష.
మీ చిత్తూరుకి చాలా మంచి కలెక్టర్ గారు మా జిల్లా నుంచి వచ్చారు. It will be sorted out, I guess. Question number three four.